హాయ్, హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే భారీ వర్షం అయితే వస్తుంది. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచెర్ల గ్రామం నుండి. ఇక్కడైతే భారీగా వర్షం అయితే వస్తుంది. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచెర్ల గ్రామం నుండి. నేనైతే ప్రస్తుతానికి వర్షంలోనే ఉన్నానండి. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచెర్ల. ఈ సుంకన్న, హాయ్ సుంకన్న. ఇక్కడైతే వర్షం చాలా ఎక్కువగా వస్తుంది. సుంకన్న గారు, ఇక్కడైతే వర్షం చాలా ఎక్కువగా వస్తుంది. రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా అండి. హలో సుంకన్న. ప్రస్తుతం నేనైతే వర్షంలో ఉన్నానండి. టార్పల్ కింద అయితే కూర్చున్నాను. పూర్తిగా తడిసిపోయానండి. అందువల్ల లైవ్ నీట్గా రావడం లేదు, వర్షంలో ఉన్నాను. హాయ్ ఎవ్రీవన్, లైవ్ చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరు. ఎందుకంటే ఇంత వర్షంలో కూడా మీకోసం అయితే లైవ్ పెట్టడం జరిగిందండి. వర్షం ఎక్కువగా వస్తుంది ఎక్కడ అని తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనే. ఎందుకంటే ఏవైనా పంటలు తడిసి పోయి ఉంటే ఖచ్చితంగా జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో లైవ్ పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఏదైనా పంటలు ఆరుబయట ఉంటే ఖచ్చితంగా జాగ్రత్త పడాలి.
హలో ఎవ్రీవన్, ఇక్కడైతే వర్షం చాలా ఎక్కువగా వస్తుందండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ప్రతి ఒక్కరూ అందరూ ఇళ్ళకు చేరుకోండి లేదా సురక్షిత ప్రాంతాలకు చేరుకోండి. ఎందుకంటే వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుందండి ఇక్కడ. అనంతపురం జిల్లా రాప్తాడు అండి మాది, రాప్తాడు మండలం. చాలా మంది లైవ్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి. ఈ లైవ్ ఎందుకంటే ఎప్పుడు మనమైతే మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేయలేదు. కానీ ఈరోజు ఇక్కడైతే భారీ వర్షం వస్తుంది. కావున ఎవరైనా జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతోనే లైవ్ పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ సురక్షిత ప్రాంతాలకు చేరుకోండి. వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుందండి. అందులో గాలి కూడా చాలా ఎక్కువగా ఉంది. వెహికల్స్ పై వెళ్ళడం కూడా చాలా ప్రమాదకరం. వర్షం చాలా ఎక్కువగా ఉందండి. అందువలన లైవ్ మనము వీడియో కూడా నీట్గా చేయలేకపోతున్నాం. ప్రతి ఒక్కరూ గమనించగలరు. హాయ్ అన్న.
రాప్తాడు మండలం, బుక్కచెర్ల గ్రామం, అనంతపురం జిల్లాలో అయితే వర్షం పడుతుంది. హలో అండి, వర్షం అయితే స్టార్ట్ అయిందండి. భారీగా అయితే వర్షం వస్తుంది. ఒక అర్ధ గంట అయింది బ్రదర్, రౌడీ గ్యాంగ్ బాయ్. వర్షం చాలా ఎక్కువగా వస్తుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. సురక్షిత ప్రాంతాలకు ఖచ్చితంగా చేరుకోండి. ఎందుకంటే అర్ధ గంట అంటే కనీసం 40 నిమిషాల పై నుంచి అయితే వర్షం వస్తుంది. వర్షం కూడా చాలా చిన్నగా అండి, భారీ వర్షం అయితే వస్తుంది ఇక్కడ. నేను ప్రస్తుతం అయితే టార్పాల్ కింద, టార్పాల్ వేసుకున్నాను అండి బయట. వర్షం ఎక్కువ ఉండడంతో టార్పాల్ దగ్గరే ఉండిపోవడం జరిగింది. భారీ వర్షం అయితే వస్తుందండి ఇక్కడ, ప్రతి ఒక్కరు గమనించగలరు. మన ఛానల్ అయితే ఎప్పుడు లైవ్ అయితే కండక్ట్ చేయలేదు. ఈరోజు వర్షం వస్తుంది, చాలామంది జాగ్రత్త పడాలన్న ఉద్దేశంతో అయితే లైవ్ పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయగలరు లైక్ చేసి మన లైవ్కు.